అమ్మనబోలు గ్రామ ప్రచారంలో దూసుకుపోతున్న కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి క్యాసాగల్లా సునీత మల్లేష్. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం అమ్మనబోలు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రచారం జోరుగా కొనసాగుతోంది. ఇక కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి క్యాసాగల్లా సునీత మల్లేష్ ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా చేస్తున్నారు. గ్రామంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ తనకు కేటాయించిన గుర్తుకు ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రచారంలో గ్రామస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఇక గ్రామంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రచారం చేశారు.
మీ బిడ్డగా 18 సంవత్సరాలున్న చెల్లె కాంచెల ప్రతి అక్కకు ప్రతి అవ్వకు 99 సంవత్సరాల మా ముసలవ్వకు.
అందరికీ నమస్కారం. నా పేరు సునీత మల్లేష్. మేము సర్పంచ్కి పోటీ చేస్తున్నాం. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియండి. మేము గ్రామాన్ని అభివృద్ధిగా మంచి పనులు చేస్తాం.
గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. నా పేరు క్యాసాగల్లా మల్లేష్ సునీత. మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఈ గ్రామానికి ఎంతో అభివృద్ధి చేస్తామని బీర్ల ఐలయ్య గారు పోయి ఏదో ఊరుకు అభివృద్ధి పనులు తీసుకొచ్చి కొట్లాడి ఊరు స్కూలు బడి గోడలు కానీ, మా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏదైనా ఊరి అభివృద్ధి కోసం ఎంత దూరం అయినా పోయి సాధించి ఐలయ్య గారితో కొట్లాడి తీసుకొచ్చి సేవ చేస్తామని కోరుతున్నాం.